ఈరోజే తొలి ఏకాదశి. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా 11 రూపాయలతో వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇలా చేయండి. మీ కోరిక 2 నిమిషాల్లో తీరిపోతుంది. మీరు కుబేరులు అయిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా 11 రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఈరోజు ఏకాదశి కాబట్టి పరమ పవిత్రమైన రోజండి. ఈరోజు మీరు 11 రూపాయలతో చేసే పరిహారం మీకు ఎంతలాగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే గనక మీ కోరిక ఎంత పెద్దదైనా సరే అది కేవలం 2 నిమిషాల్లో తీరిపోయేలాగా చేస్తుందన్నమాట. అంత మంచి ఫలితాన్ని ఇచ్చే ఈ పరిహారాన్ని మీరు వదులుకోకుండా చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించినట్టయితే మీకు ఏ కోరికున్నా సరే ఆ కోరికను మీరు తీర్చుకోగలుగుతారనమాట. అసలు 11 రూపాయలతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు చాలా వరకు కూడండి అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అనేక రకాలుగా కూడా ఏంటంటే మనం కోరికలు కోరుకుంటూ ఉంటాం. కానీ భగవంతుడు ఏంటంటే మన కోరికను తీర్చడు కదా. తీర్చక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అసలు మా కోరిక ఎందుకు తీరటం లేదు, మా కోరిక తీరాలంటే మేము ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా చాలామంది కూడా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి, ఈ రోజు చాలా మంచి రోజు, చాలా మంచి అవకాశం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రాకపోవచ్చు. అంటే ఇంతటి అవకాశం అయితే మళ్ళీ మనకు రాకపోవచ్చు కదా. మనకేంటంటే కనుకనండి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది అని అందరూ నమ్ముతూ ఉంటారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే ఈ ఏకాదశిని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు చేసే ప్రసాదాలు కావచ్చు, ఉపవాసం కావచ్చు, అలానే కాకుండా ఈ రోజు చేసే ప్రతి ఒక్క పని కూడా ఏంటంటే పవిత్రమైనదిగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి అంతటి పవిత్రమైన ఈ రోజున మనం ఏ పరిహారము చేసినా మనకు 100కి 100% ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ కోరికను మీరు తీర్చుకోవాలన్నా, మీ కోరికలు ఎంత పెద్దవైనా సరే వాటి నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, తప్పకుండా ఈ 11 రూపాయల పని అనేది చేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది అంటే సులభంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ పని ఈ విధంగా చేయండి. మనం ఏంటంటే ఉదయం లేస్తాము, స్నాన కార్యక్రమం ఇవన్నీ చేసుకుంటామండి, అంత పని అయిపోతుంది. మనం పూజ చేసేటప్పుడు ఈ పనిని చేయొచ్చు అనమాట. లేదంటే మనం సాయంత్రం పూట కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల కూడా మన కోరిక అనేది తీరిపోతుంది. చాలామంది కూడా అండి, అంటే పెద్ద కోరిక కావచ్చు, చిన్న కోరిక కావచ్చు, మనం ఏంటంటే గుడికి వెళ్ళినప్పుడు కానీ మన ఇంట్లో కానీ మనం ఏంటంటే కోరుకుంటాం. ఆ కోరిక సంవత్సరమైనా కానీ తీరదు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఎంత కోరికలు కోరినా కానీ కోరికలు తీరవన్నమాట. అప్పుడు ఏంటంటే అంటే భగవంతుడు మా కోరిక తీర్చటేమో, మేమంటే భగవంతుడికి ఇష్టం లేదో అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలా కాదండి, మనం కోరుకునే విధానం, మనం కోరుకునే పద్ధతి ఒక లాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ విధంగా అయితే మీరు చేయండి. మీ కోరిక ఎంత పెద్దదైనా సరేనండి, 2 నిమిషాల్లో మీ యొక్క కోరిక అనేది తీరిపోతుంది. లేదంటే కనీసం 24 గంటల్లోనైనా సరే మీ కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. అది ఎంత పెద్దదైనా సరేనండి, అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ముందుగా ఏంటంటే 11 రూపాయలని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ పూజ కార్యక్రమాలు అయిపోతాయి కదా. అయిపోయిన తర్వాత ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు మనం ఏంటంటే దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని పూజిస్తాము. పూజించుకున్న అనంతరం ఏంటంటే కనుక 11 రూపాయలను తీసుకుని స్వామివారి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు ఏ కోరిక కోరుకోవాలనుకుంటున్నారు, ఏ కోరిక గురించి మీరు బాధపడిపోతున్నారు, ఏ కోరిక గురించి మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ కోరిక చెప్పుకోండి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 10 కోరికల్ని మాత్రం కోరుకోకూడదు. భగవంతుడి ముందు ఎప్పుడు కూడా మానవులు ఒక కోరిక మాత్రమే కోరాలి. ఆ ఒక్క కోరిక తీరిన తర్వాత ఇంకో కోరిక అడగాలి భగవంతుడిని. ఎందుకంటే మనం 10 కోరికలు కోరుకుంటే భగవంతుడు అందులో ఏది తీరుస్తాడో కూడా మనకు తెలియదు. భగవంతుడికి కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఎందుకంటే మనకు శాస్త్రం చెబుతుందండి, గుర్తుపెట్టుకోండి. అందుకే ఎప్పుడు కూడండి కొంతమంది అంటే లొడలొడలొడ ఏదేదో కోరుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కోరుకోకూడదండి. మీకు ఏదైతే ముఖ్యం ఉంటుందో, మీకు ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో ఆ కోరిక మాత్రమే కోరుకోండి. అనవసరమైన కోరికలన్నీ కోరకండి. ప్రతి చిన్నది కూడా భగవంతుణ్ణి అడగటం తప్పు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అవి చిన్న చిన్న కోరికలు కాబట్టి అవి మానవులే తీర్చుకోగలుగుతాం. పెద్ద కోరికలే కదా భగవంతుడు తీర్చేవి. కాబట్టి ఏంటంటే మీ పెద్ద కోరిక ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే చాలామందికండి వివాహం జరగదు కదా, కుజ దోషం ఉంటుంది, ఏదో ఒక రకంగా అంటే దోషాలు ఉంటాయి, ఏదో వాళ్ళు చేసిన తప్పుల వల్లనో పాపాల వల్లనో ఏంటంటే వారికి వివాహాలు జరగవు. వారికి వివాహాలు జరగక ఏంటంటే వారి ఏజ్ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. కానీ అలా వాళ్ళైతే అలాగే ఉండిపోతారు. ఎంత భగవంతుణ్ణి అంటే స్మరించినా, ఎంత భగవంతుణ్ణి వేడుకున్నా కానీ వారి యొక్క కోరిక తీరదు, వారికి వివాహం జరగదు. అసలు వారికి తగ్గట్టు అమ్మాయి అనేది దొరకక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, అబ్బాయి అనేది దొరకక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఈరోజు కోరిక తీరే అందుకు అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా బాగా చదువుకున్నారు, చాలా పెద్ద చదువు చదివామండి, చాలా లక్షలు పెట్టామండి, మాకు లేకున్నా కానీ మేము ఉన్నదంతా అమ్ముకొని కూడా చదువుకున్నామండి, అయినప్పటికీ కూడా మాకు ఉద్యోగం రాలేదండి, మేమేం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఉద్యోగం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒకటేసారి డైరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని మీరు అసలు అంచనా వేయకండి. అంటే చిన్నదాని నుంచి పైకి వెళ్ళాలి, ఎప్పుడు కూడా, ఎప్పుడు పైదే కావాలని మనం ఆశించకూడదనమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఇలా మీ చిన్న కోరికని ఇలా తీర్చుకునే అంటే తట్టు మీకున్న ఏదో ఉద్యోగం మీరు తృప్తి పడేంత ఉద్యోగం వచ్చేటట్టు, మీరు అంటే మీకు నచ్చిన అమ్మాయితో వివాహమైనట్టు, లేదంటే వివాహం జరుగుతున్నట్టు మీకు అంటే ఇలా ఏంటంటే మీకు దేవుడు అంటే కనిపించేలాగా చేస్తాడనమాట. అంటే ఆ కోరికకు ప్రతిఫలాన్ని మీకు అందిస్తాడనమాట. ఇలానే కాదు, ఇంకా ఏదైనా కావచ్చు, అది ఎగ్జామ్స్లలో కావచ్చు, పోటీ పరీక్షలలో కావచ్చు, ఇంకా మనకు సంబంధించిన ఏదైనా విషయంలో కావచ్చు, ఇంకా దేంట్లోనైనా సరేనండి. ఈ రెండు కోరికలనే కాదు, ఇంకా ఏదైనా సరే మీరు కోరుకోవాలి, కానీ భగవంతుడైతే మీకు ఇస్తాడనమాట. మీరేం చేయండి అంటే కనుక 11 రూపాయలను తీసుకొని స్వామివారి పటం ముందు పెట్టండి. డైరెక్ట్గా 11 రూపాయలు మనం ఏంటంటే కింద పెట్టకుండా ఏంటంటే రావి ఆకులో 11 రూపాయలను పెట్టేసి స్వామివారికి కుంకుమ, పసుపు, అక్షంతలు, అలానే కాకుండా ఏంటంటే గంధంతో స్వామివారికి 11 రూపాయలను స్వామివారి పటం ముందు పెట్టుకోండి. రావి ఆకుని తీసుకోండి, అందులో ఈ 11 రూపాయలు చిల్లర నాణ్యాలు కానీ నోటు కానీ ఏదైనా సరే పర్వాలేదు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా గంధము అలాగే కుంకుమ పసుపులు ఈ మూడండి పెట్టేసుకున్న తర్వాత కొన్ని నక్షత్రాలు అంటే అందులో వేసేసుకుని స్వామివారికి సమర్పించి మీ కోరిక మీరు సంకల్పం చెప్పుకోండి. ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా భగవంతుని మనం అడిగే పద్ధతి కూడా ఉంటుందండి. అంటే దేవుడా మాకు ఈ కోరిక తీరటం లేదు నాయనా, నువ్వు తప్ప మాకు అంటే ఈ కోరిక ఎవరు తీరుస్తారు, నువ్వే అంటే మా అంటే మేము ఇష్టపడే దేవుడివి, మేము ఇష్టపడే దైవానివి కాబట్టి మా కోరిక తీర్చు అనేసి మనం ఇలా స్వామివారిని ఇలా వేడుకోవాలన్నమాట. అలా మీ యొక్క సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక అది ఒక 2 గంటలైనా సరే మనం పూజ గదిలో వదిలేసుకోవాలండి. ఒక 2 గంటలు కావచ్చు, 3 గంటలు కావచ్చు, వీలుంటే ఉదయం చేసుకుంటే సాయంత్రం వరకు కూడా మీరు వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తారు కదా, సాయంత్రం కావచ్చు, మరుసటి రోజు కావచ్చు. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే కనుకండి ఆ యొక్క మనం డబ్బులు తీసి పెడతాం కదా, ఆ తీసి పెట్టిన డబ్బులు రావి ఆకుతో సహా తీసుకెళ్లి హుండీలో వేసుకోండి. అలా కనుక మీరు వేసినట్టయితే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఒకవేళ రావి ఆకు వేయలేకపోతే నార్మల్గా మీరు ఏం చేయండి అంటే ఆ డబ్బుని మొత్తం కూడా హుండీలో వేసేయండి. ఆ హుండీలో వేయటం వల్ల ఏంటంటేనండి అదృష్టం వరిస్తుంది, మీ కోరిక తీరిపోతుంది. మీకు ఉండే కోరిక అనేది ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న కోరికలు అయితే 2 గంటల్లో 2 నిమిషాల్లో తీరిపోతాయి. అదే పెద్ద కోరిక అయితే కొంచెం 48 గంటల సమయం పడుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కోరికకు సంబంధించి ఏదో ఒక వార్త అయితే మీరు వింటారండి. ఇది మాత్రం పక్కాగా జరుగుతుంది. మీరు ఒకసారి అంచనా అయితే వేసుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కోరికలు అనేవి తీరటానికి కూడా అధికంగా అవకాశం ఉంటుందన్నమాట. నమ్మకంతో చెయ్యాలే కానీ మనకు ఫలితం అయితే వస్తుంది. చాలామంది కూడా ఏంటంటే ముడుపులు కడతారు. ముడుపులు కట్టే అంత అంటే వీలు ఉండదు, సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ కోరిక ఇలా ఈ విధంగా తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ రోజు మాత్రం మర్చిపోకుండా ఇలా రావి ఆకులో డబ్బు ఇవన్నీ కూడా వస్తువులను పెట్టేసి చక్కగా భగవంతుడి పటం ముందు పెట్టుకొని మన సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి హుండీలో వేస్తే మాత్రం మీ తలరాత కాదు, మీ నుదిటి రాతే మారిపోతుంది. మీరు కోరుకున్న కోరిక, మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న ఆ కోరికకు సంబంధించి ఏదో ఒక వార్త మీరు వినగలుగుతారు. ఏదో ఒక వార్త భగవంతుడు మీకు అందిస్తాడు. అంటే దానికి సంబంధించి ఏదో ఒక వార్త మీ ముందుకు వస్తుందన్నమాట. అలా మీరు వినటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఇది పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. ఇది తొలి ఏకాదశి తిథి రోజులు చేస్తే మాత్రం చక్కటి ఫలితం అనేది పొందవచ్చు అనమాట. చాలా అద్భుతమైన అంటే ప్రయోజనాలను కూడా మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఒకసారి ప్రయత్నించండి. రాదు, జరగదు ఇలాంటివి ఆలోచించకండి. జరుగుతుంది, వస్తుంది, చేస్తున్నాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా ఫలితం అయితే మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఒకసారి చేసేసి ఫలితం అనేది పొందండి. మీ కోరికని తప్పనిసరిగా తీర్చుకోండి. అది ఏ కోరికైనా కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, వృత్తి, ఉద్యోగం, పెళ్లి, వివాహం, పిల్లల పరంగా, ఇంకా ఏదైనా సరే మనకు తోచింది, మన ఇంటి పరంగా కావచ్చు, మన భర్త పరంగా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే దేని పరంగానైనా అండి, ఇదే పరంగా చేయండి, ఇలానే చేయండి అని ఏం లేదు. మీరు దేని పరంగానైనా సరే మీరు చేయొచ్చు. స్వామివారి పటం ముందు దేని పరంగా చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. కానీ 11 రూపాయలు ఎత్తిపెట్టి మరి పరిహారం చేస్తే ఆ పరిహారానికి ప్రతిఫలం మనం పొందవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనదండి. ఇలాంటి రోజు మనకు అంటే మనకు ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి, కానీ అన్ని ఏకాదశుల కంటే కూడా ఇది పరమ పవిత్రమైనదని మనకు పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి అన్ని ఏకాదశుల కంటే కూడా ఇది శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అయితే మనం ఆశించవచ్చు, మంచి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు అనమాట. మనం తిరుగులేని యోగాన్ని కూడా కలిగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని మనకు పురాణ గ్రంథాలు కూడా స్పష్టంగా చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం పూర్వకాలంలో పూర్వీకులు, ఋషులు, మునులు ఇలా 5 రూపాయలతో చేసేవారండి. మీరు నమ్ముతారో లేదో తెలియదు, కానీ 5 రూపాయలతో ఈ పరిహారం ఆచరించేవారట. అంటే వారి కోరిక చెప్పుకొని హుండీలో డైరెక్ట్గా స్వామివారి అంటే వెంకన్న స్వామివారి హుండీలోనే వేసేవారట. అలా వేయటం వల్ల వారి కోరికలు తీరిపోయేవని కూడా మనకు పురాణ గ్రంథంలో అయితే రాయబడింది. అలా మనము ఇంట్లో చేసుకుని కూడా ఆలయానికి వెళ్ళి అక్కడ అంటే ఆ హుండీలో డబ్బులు వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం అయితే వస్తుందన్నమాట. అలా కూడా మనమైతే ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగానే ఆచరించండి, ఈ విధంగానే చెయ్యండి, ఫలితం అధికంగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు అనుకోవచ్చు నిజంగా వస్తుందండి, నిజంగా జరుగుతుందంటే మీరు మీ మనసులో అనుకోండి, ఈ పరిహారం చేస్తున్నాం కదా, ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఫలితం వస్తుందని మీ మనసులో ఒకసారి మీరు అంటే మీ మనసుకు చెప్పుకోండి. వెంటనే పరిహారం చేసేయండి, వెంటనే మీకు ఫలితం అయితే వస్తుంది. కానీ కింద మాత్రం పెట్టకండి, 11 రూపాయలు డైరెక్ట్గా raavi aaku మీద పెట్టండి. ఒకవేళ raavi aaku దొరకకపోతే తమలపాకును తీసుకోండి. ఈ రెండు ఆకుల్లో ఏదో ఒక ఆకును తీసుకుని దానిపైన పెట్టేసి పరిహారం ఈ విధంగా ఆచరించి చూడండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోయి మీ కోరికకు సంబంధించి ఏదో ఒక వార్త అయితే సాయంత్రం లోపే వినగలుగుతారనమాట. అంత బాగుంటుంది పరిహారం, ప్రయత్నించి చూడండి, తిరుగుండదు.